జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యమెందమా భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసి సృష్టించిన యేసుక్రీస్తు దేవుని బోధ విందమా దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి తీతీకి రాసిన పత్రిక తీతీకి రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు వచనం. అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఈ లోకములో స్వస్థత బుద్ధి గలవారై నీతితోనే భక్తితోనే బతకవలని ప్రపంచ మనుషులందరికీ బోధించను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ప్రపంచ మానవులకి బోధించిన మాట, భూలోకంలో స్త్రీలైన పురుషులైన అందరికీ స్వస్థత బుద్ధి అవసరం. బుద్ధి స్వస్థత పొందితే మనిషి పాపము చేయడు. బుద్ధి స్వస్థత పొందితే మనిషి పాపములో పడిపోడు. బుద్ధి స్వస్థత పొందితే మనిషి దురాశలో పడిపోడు, చెడాశలు పడిపోడు. బుద్ధి స్వస్థత పొందితే చెడ మాటలు మాట్లాడాడు, చెడు నడక నడుస్తాడు. బుద్ధి స్వస్థత పడితే మనిషి చెడు చేయడు, చెడు చూడడు, చెడు వినడు, చెడు మాట్లాడడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని వాక్యం తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు వచ్చిన, అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ఒక ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఈ లోకముల స్వస్థత బుద్ధితోనిగా, నీతితోనిగా, భక్తితోనిగా బతకాలని మనకి బోధించబడుతున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ ప్రత్యక్షత కాబోతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ త్వరగా ప్రత్యక్షత కాబోతున్నాడు గనక భూలోకంలో మనుషులందరూ కూడా స్వస్థత బుద్ధి పొందాలి, స్వస్థత బుద్ధి కలవారై ఉండాలి. భూలోకంలో మనుషులందరూ స్వస్థత బుద్ధి నీతితోని భక్తితోని బతకాలని మనకు వాక్యము సెలవిస్తుంది. ఈ భూలోకంలో అనేకమైన స్వస్థత కూడికలు, స్వస్థత కూడికలని, స్వస్థత సభలు, స్వస్థత పడే వరం ఉందట. కానీ బుద్ధి స్వస్థత బుద్ధి స్వస్థతపరిచే మానవుడు లేడు, బుద్ధి స్వస్థతపరిచే డాక్టర్ లేడు, వైద్యుడు లేడు, బుద్ధి స్వస్థతపరిచే మందులు, ట్యాబ్లెట్లు, సూదులు లేనే లేవు. భూలోకంలో శరీర చికిత్స కొరకు, శరీర బలహీనతల కొరకు, శరీర వ్యాధుల కొరకు డాక్టర్లు ఉన్నారు. కంటికో డాక్టర్ ఉన్నాడు, పంటికో డాక్టర్ ఉన్నాడు. మానవ బాడీలో, మానవ శరీరంలో ప్రతి అవయవానికి డాక్టర్ ఉన్నాడు. ఎముకల డాక్టర్ ఉన్నాడు, గుండె డాక్టరు, పేగుల డాక్టరు, లివర్ డాక్టరు, కిడ్నీల డాక్టరు, గుండె డాక్టరు, చెవుల డాక్టరు, మెదడు డాక్టరు, కీళ్ళ నొప్పుల డాక్టరు, కీళ్ళ అనేకమైన శరీరంలో ఉన్న ప్రతి అవయవానికి, భూలోకంలో మనుష్యులకి, స్త్రీలకైనా పురుషులకి అవయవాల్లో ఉన్న ప్రతి అవయవానికి ఒక డాక్టరు భూలోకంలో ఉన్నాడు. అది అస్వస్థత పరిస్థితి, ఆ యొక్క శరీర బలహీనతలు ఉంటే డాక్టర్ ఉన్నాడు, స్పెషలిస్ట్ ఉన్నాడు. కానీ బుద్ధికి మాత్రము డాక్టర్ లేడు, స్పెషలిస్ట్ లేడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రపంచ డాక్టర్కి డాక్టర్ అయిన పరమ వైద్యుడైన యేసుక్రీస్తు దేవుడు మాత్రమే బుద్ధిని స్వస్థతపరచగలడు, బుద్ధిని బాగా చేయగలడు, బుద్ధిని మార్చగలడు. బుద్ధి వలనే మనిషి బాగా పడాలంటే బుద్ధి వలనే, మనిషి బుద్ధి వలనే చెడిపోవాలంటే. చాలా మటుకు ఇద్దరు హోటల్కి వెళ్ళారనుకోండి, ఎవరికి బుద్ధి పుట్టినా టిఫిన్ వాళ్ళకి బుద్ధి పుట్టినట్టు తినమంటారు. ఒక బట్టల షాప్ వద్ద కూడా ఎవరికి బుద్ధి పుట్టిన బట్టలు వాళ్ళు తీసుకోమని చెప్తారు. అంటే బుద్ధి మనిషిని నడిపించేది. బుద్ధి మనిషిని పనికి పోవాలన్నా, తినాలన్నా, మనిషి పరిగెత్తాలన్నా, మనిషి కొట్లాడాలన్నా, మనిషి ఏమైనా చేయాలన్నా, మనిషి చెడు చేయాలన్నా బుద్ధి నడిపిస్తుంది. మంచి మానవుడు మంచి చేయాలంటే కూడా బుద్ధి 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 మనిషిని నడిపిస్తుంది. కనుక ప్రభుని యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు. తీతుకి రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు వచ్చి, అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఈ లోకములో స్వస్థత బుద్ధి గల వారై నీతితోనిగా భక్తితోనిగా బతకాలని ప్రపంచ మనుషులకు బోధించబడుతుంది దేవుని వాక్యం, సృష్టికర్తన దేవుని వాక్యం. దేవుని బిడ్డలారా, భూలోకంలో మనిషి బుద్ధి స్వస్థత లేక చాలా మంది సేవకులు పాపము చేస్తున్నారు. బుద్ధి స్వస్థత లేక చాలా మంది పాస్టర్లు తప్పులు చేస్తున్నారు, అప్పులు చేస్తున్నారు. బుద్ధి స్వస్థత లేక మనుషులు మోసాలు చేస్తున్నారు, అబద్ధాలు మాట్లాడుతారు. బుద్ధి స్వస్థత లేని సేవకులు చాలా మంది సేవ చేస్తుండొచ్చు, పెద్ద చర్చి కట్టిండొచ్చు, రెవరెండ్ అనిపిస్తున్నారు, బిషప్ అనుకో, కానీ బుద్ధి స్వస్థత లేకుండా సేవ చేస్తున్నారు. బుద్ధి స్వస్థత లేకుండా రెవరెండ్ బిషప్ అనుకుంటున్నారు. బుద్ధి స్వస్థత కలిగితే మనిషి తను ఉప్పొంగడు, గర్వపడడు, అతిశయపడడు, విర్రవీగడు. ఎవరు? బుద్ధి స్వస్థత పొందిన సేవకుడు. దేవునికి మహిమ కలిగిన గాక. బుద్ధి స్వస్థత లేక స్త్రీలందరూ చెడిపోతున్నారు. బుద్ధి స్వస్థత లేక పురుషులందరూ చెడిపోతున్నారు. బుద్ధి స్వస్థత ఉంటే లోకాశ ఉండదండి. బుద్ధి స్వస్థత ఉంటే బట్టల మీద ఆశ ఉండదండి. బుద్ధి స్వస్థత ఉంటే బంగారు మీద ఆశ ఉండదండి. బుద్ధి స్వస్థత ఉంటే డబ్బు మీద ఆశ ఆశ ఉండదండి. బుద్ధి స్వస్థత ఉంటే ఇళ్ళ మీద ఆశ ఉండదండి. బుద్ధి స్వస్థత ఉంటే కార్లు, ఆస్తులు, పాస్తుల మీద ఆశ ఉండనే ఉండదు. బుద్ధి స్వస్థత లేని మనుషులకే లోకముల వస్తువుల మీద, ఆస్తుల మీద, డబ్బు మీద ఆశ కలిగి ఉంటారు. కనుక భూలోకముల మనుషులందరికీ కూడా ప్రభుని యేసుక్రీస్తు రెండవ రాకడలు ఎత్తబడాలంటే బుద్ధి స్వస్థత పొందిన వారే. బుద్ధి మంతులు మాత్రమే ఎత్తబడతారు, బుద్ధిహీనులందరూ విడబడతారు. వాళ్ళు సేవకులైనా, సంఘ నాయకులైనా, సంఘ పెద్దలైనా, సింగరైనా, పాస్టర్లైనా, వాళ్ళు రెవరెండ్లైనా, బిషపులైనా, బుద్ధి స్వస్థత లేని మనిషి, బుద్ధి స్వస్థత లేని మానవుడు విడబడతాడు యేసుక్రీస్తు రెండో రాకడ. బుద్ధి స్వస్థత పొందిన వ్యక్తి ప్రభుని యేసుక్రీస్తు రెండో రాకడలో ఎత్తబడతాడు, పరలోక రాజ్యానికి వెళతాడు, నిత్య రాజ్యానికి వెళతాడు, దేవుని రాజ్యానికి వెళ్తారు. ఎవరు? బుద్ధి స్వస్థత పొందిన స్త్రీలైనా, బుద్ధి స్వస్థత పొందిన పురుషులైనా పరలోక రాజ్యం. దేవునికి మహిమ కలుగును గాక. చాలా మట్టుకు భూలోకంలో అనేకమైన ప్రార్థనలు చేస్తున్నారండి యేసు ప్రభు నమ్ముకున్న స్త్రీలు.
యేసు ప్రభు నమ్ముకున్న పురుషులు ఈ లోకంలో కార్ల కొరకు ప్రార్థన, ఇళ్ళ కొరకు ప్రార్థన, బైకుల కొరకు ప్రార్థన, ఉద్యోగాల కొరకు ప్రార్థన, ప్రమోషన్ కొరకు ప్రార్థన, పెళ్లిళ్ళ కొరకు ప్రార్థన, పిల్లల కొరకు ప్రార్థన, ఈ లోకంలో సుఖ భోగముల కొరకు ఏడిసి ఏడిసి ఉపవాస ప్రార్థన చేస్తారు. కానీ బుద్ధి స్వస్థత కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేసావా? మారు మనసు పొందినప్పటి నుంచి, యేసు నామములో బాప్తిసం పొందినట్టు నుంచి, యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న కానీ ఎప్పుడైనా ప్రభువా యేసుక్రీస్తు దేవుడా, డాక్టర్లకే డాక్టర్ అయిన యేసు ప్రభు, వైద్యులకే వైద్యుడైన యేసు ప్రభువా, నా శరీరాన్ని స్వస్థతపరచు, నా బుద్ధిని స్వస్థతపరచు, నా కుటుంబ నా కుటుంబ సభ్యుల బుద్ధిని కూడా స్వస్థతపరచు, మా గ్రామంలో మనుషుల బుద్ధి స్వస్థతపరచు, మా జిల్లాలో ఉన్న మనుషుల బుద్ధి స్వస్థతపరచు, మా దేశంలో ఉన్న మనుషుల బుద్ధి స్వస్థతపరచు, ప్రపంచ స్త్రీ పురుషులందరి బుద్ధిని స్వస్థత స్వస్థతపరచు అని ప్రార్థన చేస్తున్నారు సావుకులారా, క్రైస్తవులారా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా? ఉపవాస ప్రార్థన, విజ్ఞాప ప్రార్థన, అనేక ప్రార్థనలు చేస్తున్నారు. కానీ అస్సలు దాని కొరకు ప్రార్థన చేయడం లేదు. బుద్ధి స్వస్థత పొందితే మనిషి చెడిపోడు, పడిపోడు, పాపము చేయడు, వ్యభిచారం చేయడు, దొంగతనం చేయడు, నరహత్య చేయడు, అన్యాయం చేయడు, మోసాలు చేయడు. ఎవరు? బుద్ధి స్వస్థత పొందిన మనిషి ఏ పాపము చేయడు. బుద్ధి స్వస్థత పొందిన స్త్రీ అయిన పురుషుడని ఏ తప్పు చేయనే చేయరు. బుద్ధి స్వస్థత లేని వారు సేవకులు తప్పులు చేస్తారు, సంఘ పెద్దలు తప్పులు చేస్తారు, సంఘ విశ్వాసులు తప్పు చేస్తారు, రాజకీయ నాయకులు తప్పు చేస్తారు, అనేక రాజులు, ధనవంతులు, బలవంతులు కూడా తప్పు తప్పు చేస్తారు. ఎవరు? బుద్ధి స్వస్థత లేని మానవుడు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ త్వరగా రాబోతున్నాడు. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనం, అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఈ లోకముల స్వస్థత బుద్ధి కలిగి, నీతి కలిగి, భక్తి కలిగి బ్రతకవలని బోధిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. స్వస్థత బుద్ధి ఉండాలి, నీతి ఉండాలి, భక్తి ఉండాలి. ఈ మూడు కలిగిన వారే పరలోక రాజ్యానికి ఎత్తబడతారు, దేవుని రాజ్యానికి ఎత్తబడతారు. ఈ మూడిట్లో ఏ తక్కువ నా విడబడతారు. స్వస్థత బుద్ధి ఉండాలి, నీతి ఉండాలి, భక్తి ఉండాలి. ఈ మూడు కలిగి ఉంటేనే తండ్రి యొక్కైన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు త్రిత్వంలో ఎలా కలిసినారో ఇవి కూడా మానవ జీవితంలో స్వస్థత బుద్ధి, నీతి, భక్తి మూడు కలిసినాయి. ఈ మూడు ఎవరు కలిగి ఉంటారో వాళ్ళు పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, వాళ్ళకి నిత్య రాజ్యం. వాళ్ళకి మాత్రమే పాతాళము తప్పుతుంది, నరకము తప్పుతుంది, అగ్ని కూడా తప్పుతుంది. కనుక ఈ మూడు కలిగి ఉండాలి మానవుడు. భూలోకంలో స్త్రీలైన, పురుషుడైన, క్రైస్తవుడైన వాడు, విశ్వాసైన వాడు, సావుకుడైన వాడు, సువార్తికుడైన వాడు, ఏం కలిగి ఉండాలి? ఈ లోకంలో ఆస్తిపాస్తులు కాదండి, స్వస్థత బుద్ధి కలిగి ఉండాలి, నీతి కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనం, అనగా మహాదేవుడు మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ స్వస్థత బుద్ధి గలవారే నీతితోను భక్తితో బతకవలెనని ప్రపంచ మనుషులకు వాక్యము బోధిస్తుంది. దేవునికి మహిమ కలిగి. ఒక్కొక్క ఆయన అంటాడు, ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు నేను పదిసార్లు చదివాను అంటాడు. మరి వాక్యం చదివావా? స్వస్థత బుద్ధి గురించి చదివావా? స్వస్థత బుద్ధి గురించి దేవుని అడిగావా? ప్రార్థించావా? ఉపవాసం ఉన్నావా? ప్రభువా నాకు స్వస్థత బుద్ధి దయచేయి, నా కుటుంబ అస్తులకు స్వస్థత బుద్ధి, మా సంఘ సభ్యులకు స్వస్థత బుద్ధి దయచేయి, మా గ్రామస్తులకు స్వస్థత బుద్ధి, స్వస్థత బుద్ధి, బుద్ధి స్వస్థత పొందితే మనిషి బాగా పడతాడండి. బుద్ధి మీదన ఆధారపడింది. యేసు ప్రభుకు ఉపమానం చెప్పాడు. పది మంది కనికలుండ్రి, ఐదు మంది బుద్ధి కలిగిన కనికలు, ఐదు మంది బుద్ధి లేని కనికలు. బుద్ధి కలిగిన కనికలు తీసుకొని యేసు ప్రభు వెళ్ళిపోయినట్టు, బుద్ధి లేని కనికలు యేసు ప్రభు విడబడినట్టు మనకి మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము ఒకటి నుండి పదమూడవ అధ్యాయం చదివితే మీకు స్పష్టంగా తెలుస్తుంది. దేవునికి మహిమ కలిగిన గాక. బుద్ధిమంతుడవై బతకాల, బుద్ధిని బాగా చేసుకున్నాడు. ఈ లోకంలో చాలా హాస్పిటల్ ఉన్నాయి, కానీ బుద్ధిని బాగా చేసే హాస్పిటల్ ప్రపంచమంతా తిరిగినా నేను, భూలోకమంతా దేవుని సువార్తకు తిరిగినాను. కానీ బుద్ధిని బాగా చేసే వైద్యుడు, బుద్ధిని బాగా చేసే స్పెషలిస్ట్, బుద్ధిని బాగా చేసే హాస్పిటల్ నేను ఒక్కటి చూడాల. బుద్ధిని బాగా చేసేది యేసుక్రీస్తు మాత్రమే. బుద్ధిని బాగా చేస్తాడు యేసు ప్రభు, శరీరాన్ని బాగా చేస్తాడు యేసు ప్రభు, సర్వ రోగాలను బాగా చేస్తాడు యేసు ప్రభు, సర్వ మానవుల బ్రతుకును బాగా చేసే దేవుడు ఈ సృష్టిలో మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. దేవునికి మహిమ కలిగిన గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. నీ బుద్ధి స్వస్థత పొందితే డబ్బు మీద మోజుండదు. బుద్ధి స్వస్థత పొందిన ఎట్లా తెలుస్తుందండి? బుద్ధి స్వస్థత పొందిన వ్యక్తి, స్వస్థత పొందిన వ్యక్తి మాంసాహారం కాడ తెలుస్తుంది బుద్ధి స్వస్థత పొందినారా లేదని. మాంసాహారం తినేటప్పుడు తెలుస్తుంది. బుద్ధి స్వస్థత పొందినారా లేదని డబ్బుల కాడ తెలుస్తుంది. పైసలు పైసల దగ్గర బుద్ధి స్వస్థత ఉందా లేదని పైసల కాడ బుద్ధి బయటపడుతుంది, మాంసాహారం కాడ బుద్ధి పడుతుంది. వాడు సావుకుడైనా, సంఘ పెద్ద అయినా, వాడు ఎవడైనా సరే బుద్ధి ఆడ బయటపడుతుంది. మాంసాహారం కాడ బుద్ధి స్వస్థత బుద్ధి ఉందా లేదా బయటపడుతుంది. డబ్బుల కాడ, పైసల కాడ స్వస్థత బుద్ధి ఉందా లేదని తెలుస్తుంది. బుద్ధి స్వస్థత బుద్ధి పొందిన వాడు మాంసాహారానికి ఆశపడాడు, పరిగెత్తడు. స్వస్థత పొందిన వ్యక్తి సావుకుడైనా, సంఘ నాయకుడైనా, విశ్వాసైనా స్వస్థత బుద్ధి కలిగిన మనిషి డబ్బు కొరకు పరిగెత్తడు, డబ్బు కొరకు ప్రయత్నం చేయడు, డబ్బు కొరకు చేరాని మోసాలు చేస్తున్నాడు, చేరాని పాపాలు చేస్తున్నాడు, డబ్బు కొరకి డబ్బు కొరకు ఆస్తుల కొరకి చేరాని మోసాలు, చేరాని అన్యాయాలు చేస్తున్నారు. మనిషి చెడిపోతున్నారు, పాతాళానికి వెళుతున్నారు, పాతాళానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం సెలవిస్తుంది. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడు వచనం. అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఈ లోకములో స్వస్థత బుద్ధి గల వారై నీతితోనిగా భక్తితోనిగా బతకవాలని బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, పాస్టర్లారా, బుద్ధిని స్వస్థత పొందేటట్టు ప్రార్థన చేయండి. స్వస్థత శాలలు పెడుతున్నారు, స్వస్థత సభలు పెడుతున్నారు, కానీ బుద్ధి స్వస్థత కూడికని పెట్టండి, ఎవరు రారు మీ చర్చికి. స్వస్థత శాలకి ఎవరు రారు, స్వస్థత సభకి ఎవరు రారు. బుద్ధి స్వస్థత కలిగిన కూడిక, బుద్ధి స్వస్థత పరిచే మీటింగ్, బుద్ధి స్వస్థత పరిచే ప్రార్థన కూడికని పెట్టండి, ఒక్కరు స్త్రీ పురుషులు రారు. ఎందుకంటే ఎవరి బుద్ధి బాగలేదు కాబట్టి. భూలోకంలో ఈరోజు బతుకున్న స్త్రీల బుద్ధి అంతా బాగలేదు, భూలోకంలో బతుకున్న పురుషులందరి బుద్ధి బాగలేదు, చెడిపోయిన బుద్ధే ఉంది. కనుక బుద్ధిని స్వస్థత పరచుకోనండి, బాగా పడుతావు, పరలోకము చేరుతావు. బుద్ధిని స్వస్థపరచడానికి ప్రార్థించండి, ప్రయాసపడండి, కష్టపడండి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రాబోతున్నాడు. సేవకులారా, బుద్ధి స్వస్థత లేకనే డబ్బులు కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదిస్తున్నారు. నాతోటి జత పని వారు పాస్టర్లు, బుద్ధి బాగలేని పాస్టర్లు, ఆస్తి పాస్తులు సంపాదించిన వాడు, డబ్బు సంపాదించిన వాడు, ఆ బ్యాంకులలో దాపెట్టిన వాడు ఎవరంటే బుద్ధి లేని సేవకుడు, బుద్ధి స్వస్థత లేని సేవకుడు డబ్బును యేసు ప్రభు పేరు చెప్పి, యేసు ప్రభు పేరు చెప్పి అనేకమైన డబ్బు డబ్బు ఆస్తులు సమకూరుస్తున్నాడు. బుద్ధి లేని సేవకుడు, బుద్ధి స్వస్థత లేని సేవకుడు సేవ చేయకూడదండి. మొట్టమొదట బైబిల్ ట్రైనింగ్ చేయొచ్చు, తర్వాత యేసు ప్రభు శక్తిని సంపాదించాలి, తర్వాత బుద్ధి స్వస్థత కలిగి ప్రభువైన యేసుక్రీస్తు సేవ పరిచర్య సువార్త చేయాలి. కానీ బుద్ధి స్వస్థత లేని వాడు సేవ చేయకూడదు. యేసు ప్రభు నామం అవమానపాలు, యేసు ప్రభు నామం ఎక్కిరించబడుతుంది, యేసు ప్రభు నామం ఎగతాళి చేయబడుతుంది. సేవకుల ద్వారానే, క్రైస్తవుల ద్వారానే, విశ్వాసుల ద్వారానే యేసు ప్రభు నామము అన్ని జనుల మధ్యన దూషింపబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రా అని అంటున్నాడు. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనం. అనగా మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఈ లోకములో స్వస్థత బుద్ధి గల వారై నీతితోని భక్తితోని బతకవలెను. దేవునికి మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు రాకడ వరకు బతుకున్న క్రైస్తవులందరూ, విశ్వాసులందరూ, సేవకులందరూ ఎదురు చూస్తూ బతకాలంట. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను.